జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ గారు, జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
జోహార్ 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 జోహార్. భారతదేశానికి తొలినాళ్లలో స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశ సౌన్నత్యం కోసం, స్వాతంత్రం కోసం, సౌభాగ్యం కోసం, పేదల కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జన్మదిన సందర్భంగా అనంతపురం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే కీర్తిశేషులు దివంగత మహానాయకురాలైనటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతరత్న, ఈరోజు భారతదేశంలో పేద మధ్యతరగతి బడు బలి బలహీన వర్గాలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నాయంటే దానికి కారణం కేవలం ఇందిరాగాంధీ గారి సంస్కరణ వల్లే. ఆ రోజు బ్యాంకులను జాతీయకరణం చేయడం, అదేవిధంగా ఈ దేశంలో గరీబీ హటావో గరీబీ దేశ్ బచావో, ఏదైతే గరీబీ హఠావో దేశ్ బచావో అనే నిదానంతో యావత్ భారతదేశం మొత్తము కూడా పేదలందరికీ ఒక్కొక్కరు ఐదు ఎకరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఐదు ఎకరాలు భూమిని పంచినటువంటి మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసుకున్నందుకు ఇందిరాగాంధీ గారి సేవలు చిరస్మరణీయం. ఈ భారతదేశం గర్వించదగ్గ మహిళ ఇందిరాగాంధీ గారికి ఉక్కుమహిళ అని కూడా ఒక బిరుదుంది. ఈ భారతదేశంలోనే అత్యుత్తమ పేరు ప్రతిష్టలు గాంచినటువంటి మహిళల పట్ల సంస్కారాలు తెచ్చినటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సామాజిక వర్గాల కోసం పోరాడినటువంటి మహోత్తమైన ఉద్యమ నాయకురాలు. అదేవిధంగా ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితోనే కాంగ్రెస్ పార్టీ ఆశయాలు కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దురంకుత వైఖరి చూస్తూ ఉంటే ఈరోజు పూర్తి స్థాయిలో వినాశనం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ టైంలో, నెహ్రూ గారి పాలనలో, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారి పాలనలో కాంగ్రెస్ పార్టీ యాభై ఐదు సంవత్సరాల పాలనలో మొత్తము కూడా అభివృద్ధి చెందడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉంటే భారతదేశం యావత్ ఆస్తి మొత్తం అదానీ అంబానీలకే దోచిపెట్టడం దారి జరుగుతుంది. బీజేపీ బీజేపీ ఏదైతే ఉందో సావర్కర్ సిద్ధాలతో సిద్ధాంతాలతో ఈరోజు ప్రజలను మొత్తం కులాల వారీగా మతాల వారీగా విభజించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించి పార్టీ ఏదైనా ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీ ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవడమే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.